ఎలా సెట్ అయింది?
లెజెండ్ అది ఆ year, the before year Jan 1కి ఒక కొత్త డైరెక్టర్ వచ్చారు. వచ్చి బాలయ్య చేస్తా అన్నారు నాతో, మీకు ఇంట్రెస్ట్ ఉందా?
హ్మ్. హ్మ్.
ఇంట్రెస్ట్ ఉందా? కాకపోతే నాకు ఆయనతో ఇంటరాక్షన్ ఏం లేదు. అప్పుడు ఒకసారి ఎవరో ఫ్రెండ్ కల్పించాడు, అంత పెద్ద ఇది కూడా లేదు.
హ్మ్.
సో వెళ్ళాము, విష్ చేసాము. విష్ చేసిన తర్వాత తన స్టోరీ చెప్పాడు. ఆయన కాల్ చేశారు, స్విట్జర్లాండ్ ఎక్కడికి వెళ్ళారు. కాల్ చేయగానే అంటే బాలయ్య అంటే ఒక పవర్ లేదండి, బాలకృష్ణ మాట్లాడుతున్నాను. ఎవరండి అన్న, నందమూరి బాలకృష్ణ.
హ్మ్.
అటెన్షన్. అతను కొత్త అతను కదా, హ్యాండిల్ చేయలేడేమో, ఏ డైరెక్టర్ నాకైతే చేయాలని ఉంది, ఏ డైరెక్టర్ బెటర్ అంటే హ్యాడ్ టూ నేమ్స్.
హ్మ్.
అంటే ఆయనతో చేయాలంటే కనుక బోయపాటి గారు కానీ బి గోపాల్ గారు.
హ్మ్.
బోయపాటి గారితో వేరే ప్రొడ్యూసర్ అనుకుంటున్నాను, చూద్దాము వచ్చిన తర్వాత అంటే అలా స్లో స్లో రన్లో ఇట్ ఆయన దగ్గరికి వెళ్ళాం. స్టోరీ అయిన తర్వాత ఎవ్రీథింగ్ వెంట్ ఫైన్.
హ్మ్. హ్మ్.
అదొక వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్.
హ్మ్.
అంటే ఇప్పుడు బాలయ్య గురించి అందరికీ తెలుసు, ఆ రోజు ఎవరికి తెలియదు.
తెలీదు.
But he's the same person. Unstoppable తర్వాత ఒక how he's అనేది తెలిసింది మళ్ళీ.
yeah! అంటే తను తెలుసు. తన మెంటాలిటీ ఏంటి అనేది జనాలకి ఓపెన్ అయింది బాగా.
అవును, yeah, and it's very open అయింది.
అంటే ఆఫ్టర్ ఈ అన్‌స్టాపబుల్ తర్వాత.
Very very good experience.
హ్మ్.
బయటికి కనిపించే మనిషి ఆర్ అనుకునే మనిషి అక్కడ the way he helps out of the way అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన హెల్ప్ చేసేటప్పుడు ఏం ఆలోచించరు కూడా ఆలోచించరు.
సో, షార్ట్ టైమ్‌లోనే 2 ఇండస్ట్రీ హిట్స్. అటు 'దూకుడు' మహేష్‌తో 'దూకుడు', ఇటు 'లెజెండ్' బాలయ్యతో.
యా,
మీ ముగ్గురు ఫ్రెండ్స్. ఎందుకు తర్వాత మీ జర్నీ అనేది కట్ అయింది? మీ ముగ్గురు?
కట్ అవ్వలేదండి రెగ్యులర్గా.
అంటే ఫ్రెండ్‌షిప్ ఉండటం వేరు. అనేది పార్ట్నర్‌షిప్ అనేది.
అదేం లేదండి, పర్టికులర్గా ఒక రీజన్ అంటూ లేదు.
హ్మ్.
ఏమైందంటే ఇప్పుడు ఫస్ట్ పెద్ద సినిమాలని అందులో చేసేవాళ్ళం. ఇప్పుడు యాక్చువల్లీ లెజెండ్ ఉందండి, ఏకేలో చేయాల్సింది.
హ్మ్.
ఇప్పుడు మా ఎలా ఉందంటే 14 రీల్స్లో పెద్ద చేసుకుందాం, దీంట్లో చిన్నవి చేసుకుందాం.
చిన్నగా చేసుకున్నాం. హ్మ్.
సో అలా అక్కడ అదే టైంకి మళ్ళీ ఆగడు ఉంది. సో ఆగడు ఉందని సాయి గారితో పాటు కొలాబరేట్ అయ్యాం.
హ్మ్.
సో ఆయన చూసుకునేటట్టు ప్రొడక్షన్ అలా అనమాట. నేను తర్వాత లై తర్వాత even they also want to make small movies, పెద్ద దెబ్బలు అలాంటప్పుడు ఇంకా అది ఇదేం లేదు కదా.
ఓకే. హ్మ్.
Even now there is a chance చేస్తుంది.
హ్మ్. హ్మ్. సో, 'లెజెండ్‌లా' అంటే ఒక హిట్ సినిమా ఇచ్చిన మీ కాంబోలో ఇప్పుడు 'అఖండ 2' జరుగుతుంది.
యా, అవును,
ఆ ప్రాజెక్ట్‌లో మీరు లేరు కదా! ఏమనిపిస్తుంది మీకు?
అదేం లేదని నేను ఉన్నట్టే ఫీల్ అవుతాను.
<laughs>
దట్స్ ఆనెస్ట్గా చెప్తున్నాను.
ఆ!
అంటే ఆ సినిమా అది ఏ రేంజ్కి వెళ్తుందో కూడా ఊహించలేని రేంజ్లో ఉంటుందండి.
హ్మ్.
And I will be proud of it.
హ్మ్.
ఇప్పుడు నేను చేశాను చేయకపోయినా మా సినిమానే చెప్పుకుంటాం. సో అది నాకు అదేం లేదు, కష్టపడి తెచ్చుకున్నారు కదా వాళ్ళు. ఇప్పుడు సర్లే నీకెవరు నేను సొంతంగా చేసుకున్నాను.
హ్మ్. ఓకే.
సిమిలర్ థింగ్ కదా, I will be the first person to see the movie also.
హ్మ్.
ఆ రిలేషన్కి అయితే ఇప్పుడు ఏముంది.